దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. వాక్య గ్రంథములో లూకా శుభవార్త 23వ అధ్యాయము 28వ వాక్యము. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అని వాక్య గ్రంథములో మనము చదువుకున్నాం. ఈ వాక్య భాగ్యము యొక్క వాక్య అర్థము మనం తెలుసుకునే ముందు, యేసు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు జరిగిన సంగతి ఇది. యేసు ప్రభువారు ఒక పక్క శరీరములో గాయాలయ్యి కొరడాలతో కొట్టబడి, చేతుల్లో మేకులు కొట్టబడి, కాళ్ళల్లో మేకులు కొట్టబడి, తలకు ముళ్ళ కిరీటం పెట్టబడి, పక్కలో బళ్ళెపు పోటు పొడవబడి, రక్తము ధారలై కారుతున్న ఆ సమయంలో అక్కడున్న యెరూషలేము బిడ్డలు, పురుషులు, స్త్రీలు, చిన్న బిడ్డలు అందరూ కూడా వచ్చి అయ్యో అయ్యో అని ఏమీ చేయలేని పరిస్థితుల్లో వాళ్ళు నిస్సహాయ స్థితిలో ఉండి నిలబడి చూస్తున్నప్పుడు ప్రభువారు వారికి అక్కడ ఉపదేశం చెబుతున్నారు. మీరు నన్ను చూసి జాలిపడుతున్నారు, అయ్యో అయ్యో అని అంటున్నారు, కానీ మీకు ఒక సంగతి చెబుతాను వినండి అంటూ ప్రభు పలుకుతున్న మాటలు ఏంటంటే, మీరు నా నిమిత్తం ఏడవకుడి. హల్లెలూయా. మీరు నా నిమిత్తం ఏడవద్దు, మీకోసం మీరు ఏడవండి, మీ పిల్లల నిమిత్తం ఏడువుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి అని బహుస్పష్టంగా యేసు ప్రభువారు మరణించే ముందు చెప్తున్న మాటలు ఇవి. వారు వచ్చి యేసయ్య గాయాలు చూసి యేసయ్యని కొడుతున్న ఆ దెబ్బలు చూడలేక, ఆ కొరడా దెబ్బలు ప్రభు తట్టుకోలేక తల్లడిల్లిపోతూ భరిస్తూ నలిగిపోతున్న వేళలో, సిలువనెక్కించిన సమయంలో ప్రజలు అల్లకల్లోలమైపోతున్నారు. ప్రజలు ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిస్సహాయంగా చూస్తూ ఉంటుంటే ఆ ప్రజలు యేసు వైపు చూచి జాలి పడుతుంటే యేసయ్య వారి వైపు చూచి జాలి పడుతుండు. హల్లెలూయా. యేసయ్యను ప్రజలు చూసి జాలి పడుతుంటే యేసు ప్రభువారు ఒక పక్కన రక్తము దారులుగా కారుతుంటే యేసయ్య ప్రభుల వారు వారిని చూచి జాలి పడుతుండు. ఎందుకంటే జరగబోయే పరిస్థితులన్నీ కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ, జరగబోయే పరిస్థితులు జ్ఞాపకం చేసుకొని ప్రభువారు అంటున్నారు, మీరు నా నిమిత్తం ఏడవద్దు, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తం మీరు ఏడవండి అనే మాట ప్రభు చెబుతున్నారు. అక్కడ ప్రభువారు నా కోసం మీరు బాధపడద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు జాగ్రత్తగా ఉండండి, మీ పిల్లలు జాగ్రత్త, మీరు జాగ్రత్త, నేను వెళ్ళిపోతున్నాను, మరలా త్వరలో రాబోతాను, నేను రెండో రాకడలో వస్తాను అని చెప్పకుండా ఏం చెప్తున్నారంటే గొప్ప ఉపదేశం, రహస్యమైన ఉపదేశం, విలువ కలిగిన మాటలు ప్రభు చెబుతున్నారు. హల్లెలూయా. ఏం చెప్తున్నారంటే మీరు ఏడువుడి, మీరు ఏడవండి, మీకోసం మీరు ఏడవండి, మీ పిల్లల కోసం మీరు ఏడవండి. ఏడవండి అనే మాట మనం తీసుకుంటే ఏడ్చుట అనేది ప్రార్థనకి సాదృశ్యముగా ఉన్నది. ఏడవటం అంటే ఎదటి వ్యక్తిని చూసి మనం జాలిపడి అయ్యో నష్టం కలుగుతుంది, అపాయం కలిగింది, చనిపోతున్నాడే అని చెప్పి ఏడవటం కాదు. మీరు ప్రార్థనలో ఏడవండి, మీకోసం మీరు ఏడవండి, మీ పిల్లల కోసం ఏడవండి, మీ కుటుంబాల కోసం మీరు ఏడవండి, మీ దేశము కోసం మీరు ఏడవండి, మీ బంధువుల కోసం మీరు ఏడవండి అనే మాట ఏంటంటే మీకోసం మీరు ప్రార్థన చేసుకోండి, మీ పిల్లల కోసం ప్రార్థన చేయండి, మీ కుటుంబాల కోసం ప్రార్థన చేసుకోండి, దేశం కోసం ప్రార్థన చేయండి, ప్రపంచం కోసం ప్రార్థన చేయండి, నశించిపోతున్న ఆత్మల కోసం ప్రార్థన చేయండి అని ప్రభు చెబుతున్నారు. అది ఉత్తి ప్రార్థన కాదు, కన్నీళ్లు విడుచుచూ ప్రార్థన చేయాలంట. కన్నీరు విడవాలి, కన్నీరు విడుచుచూ దుఃఖముతో ఏడ్చుకుంటూ ప్రార్థన చేయాలి. మీరు నా కోసం నేను సిలువ వేసినప్పుడు నన్ను మీరు ఎంతైతే ప్రేమించి ఏడుస్తున్నారో అంతకంటే ఎక్కువగా మనం మనం కోసం ఏడవాలి. మన ఆత్మ నరకానికి వెళ్ళిపోకుండా, పాపములో మన బిడ్డలు పడిపోకుండా, లోకములో కలిసిపోకుండా, దేవునికి దూరమైపోకుండా, నరకానికి వెళ్ళిపోకుండా, యవ్వన బిడ్డలు పాపంలో కూరుకుపోకుండా, యవ్వన ప్రాయంలోనే శరీరాశకి, నేత్రాశకి, జీవపడంగానికి లొంగిపోకుండా వారి శరీరాలు పవిత్రంగా ఉండాలని, మన శరీరాలు పవిత్రంగా ఉండాలని, పరిశుద్ధంగా ఉండాలని ప్రభు చెబుతున్నారు. మీరు ఏడవాలి.
ఏడవటం అంటే ఏంటి? బాగా ఉపవాసం ఉండి మన బిడ్డలు నరకానికి వెళ్ళిపోకుండా ప్రతి దినము కూడా మనము చేతులెత్తి ప్రార్థించే వారిగా ఉండాలి. హల్లెలూయా. యేసు ప్రభు వారు కూడా శరీరాధారిగా ఉన్న దినములో ఆయన ప్రార్థించినందుకు తోటకి వెళ్ళి రాత్రి గడిపాను. రాత్రి గడిపాడంట ఆయన. రాత్రంతయు ప్రార్థనలో గడిపాడంట. ఆయన ప్రార్థిస్తుండగా ఆయన ముఖరూపం మారిందంట. ఆయన వస్త్రాలు దగదగదగ మెరిసిపోని అంట. యేసు ప్రభువారు సేవ ప్రారంభించే ముందు కూడా 40 దినాలు యేసు ప్రభువారు ఉపవాసం ఉన్నారు. అంటే ఈ కడవరి దినములో యేసు ప్రభువారు ఈ భూలోకం లేని ఈ సమయములో పరిశుద్ధాత్మ దేవుడు మన తోడుగా ఉన్న ఈ దినములో మనలో మనతో ఉన్న మన దేవుడు, మన పరిశుద్ధాత్మ దేవుడు ఆధ్వర్యములో మనం ఏం చేయాలంటే నిత్యము ప్రార్థన చేసేవారుగా ఉండాలి. హల్లెలూయా. రాత్రి ప్రార్థన చేయాలి, పగలు ప్రార్థన చేయాలి. సమయమందును అసమయమందును సువార్తను ఎలా ప్రకటించాలో అలాగే సమయము దొరికినప్పుడల్లా కాదు, వీలు చేసుకొని ప్రతిదినము కూడా లోకంలో ఉన్న ప్రజల కోసం ప్రార్థన చేయాలి. పాపలో ఉన్న ప్రజలు నరకానికి వెళ్ళిపోకుండా వారు రక్షించబడినట్లుగా ప్రార్థన చేయాలి. మన బిడ్డలు ఇదిగో పాపంలో పడిపోకుండా యోబు ఎలాగైతే ప్రతి వారి కోసం తెల్లవారుజామునే ప్రార్థన చేశాడో మనం మన బిడ్డల కోసం ప్రార్థన చేసేవారు ఉండాలి. మన కోసం మనం ప్రార్థన చేసుకునేవారు ఉండాలి. మన కుటుంబంలో పెద్దవారి కోసం ప్రార్థన చేసేవారుగా ఉండాలి. మన బంధువుల కోసం విజ్ఞాపన చేసేవారుగా, కన్నీరు గార్చేవారుగా, ఏడ్చేవారుగా మనం ఉండాలి. రోదన చేసేవారుగా మనం ఉండాలి. మన దేశంలో చాలామంది నశించిపోతున్నారు. తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, భయంకరమైన పాపంలో పడిపోతున్న నరహత్యలు చేసేవారు, లంచగొండతనం తీసుకునేవారు, ఎంతోమంది రకరకాల పాపాల చేత పీడించబడుతున్నారు. ఆ బిడ్డలందరూ కాపాడబాలంటే మనము గదిలో పడి ప్రార్థన చేయడానికి సిద్ధపడాలి. దేవుని పోలిక చొప్పున చేయబడిన నీవు నేను దేవుని పోలిక చేయబడిన నశించి ఆత్మల కోసం మనము కూడా ప్రార్థన చేయాలి, ఏడవాలి, రోదన చేయాలి. మనము కన్నీటి చేత వారిని కాపాడుకోవాలి, రక్షించుకోవాలి. ఎందుకంటే ప్రభువారు చెప్పారు, ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను, మీకోసం మీరు ఏడవండి, మీ పిల్లల కోసం మీరు ఏడవండి అని ప్రభు చెబుతున్నారు. ఇదిగో ప్రభువారు ఈ సమయం మనతో లేరు. మనం ఇప్పుడు ఏం చేయాలి? మనము ప్రార్థనలో పెనుగులో అడిగేవారు ఉండాలి. విసుగు చెందక ప్రార్థన చేయాలి, భారముతో ప్రార్థన చేయాలి, కన్నీటి చేత ప్రార్థన చేయాలి, రోదనతో ప్రార్థన చేయాలి, ప్రార్థనలో నిట్టూర్పులు పెట్టాలి, ప్రార్థనలో మూలుగులు విడవాలి, ప్రార్థనలో యాచించాలి. మనము ఉపవాసం ఉండి మన దేశం కోసం కడుపు కొట్టుకొని ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసినప్పుడు మన దేశము రక్షించబడుతుంది. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు, మనం కన్నీరు గారుస్తున్నప్పుడు మన బిడ్డలు కాపాడబడతారు. మనం కన్నీరు గారుస్తున్నప్పుడు మనము కాపాడబడతాం. మనం కన్నీరు గారుస్తున్నప్పుడు మన సంఘము కాపాడబడింది. మనం కన్నీరు గార్చి ప్రార్థన చేస్తున్నప్పుడు మన కుటుంబాలు కాపాడబడతాయి. మనం కన్నీరు గారిస్తే ప్రార్థన చేస్తున్నప్పుడు మన బంధువులు కాపాడబడతారు, మన స్నేహితులు కాపాడబడతారు, మన ఇరుగు పొరుగులు కాపాడబడతారు. నిత్యముగా మన భారతదేశమంతా ప్రార్థన ద్వారా రక్షించబడుతుంది.
ఎప్పుడు భారతదేశం కాపాడబడుతుంది? ఎప్పుడు నీ బిడ్డలు కాపాడబడతారు? ఎప్పుడు నీవు కాపాడబడుతూ? ఎప్పుడు నీ భార్య కాపాడబడుతుంది? ఎప్పుడు నీ భర్త కాపాడబడతాడు? ఎప్పుడు నీ పిల్లలు కాపాడబడతారు? ఎప్పుడు నీ తల్లి రక్షించబడతారు? ఎప్పుడు నీ బంధువులు రక్షించబడతారంటే నువ్వు ఏడవటం ప్రారంభించినప్పుడే, ప్రార్థనలో నువ్వు ఏడ్చటం మొదలుపెట్టినప్పుడే, వారి కోసం నువ్వు కొంత సమయం కేటాయించినప్పుడే, వారి కోసం నువ్వు కొంత సమయం ప్రార్థనలు పెనుగులాడుతున్నప్పుడే, వారి కోసం నువ్వు ఉపవాసం ఉన్నప్పుడే, నువ్వు మానక వారి కోసం చేతులెత్తి ప్రార్థించినప్పుడు ఈ కార్యాలన్నీ కూడా నువ్వు చూస్తావు, రక్షించబడతారు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యేసు ప్రభు మనకు చెప్పినట్లుగా మనం కన్నీరు గార్చే వరకు ఉండాలి, విసుకకుండా ప్రార్థన చేసే వరకు ఉండాలి. దేవుడు మన మీదకి కన్నీరుగార్చి అభిషేకం ప్రభు మనకు అందించునుగాక. మన మీదకి విశేషం ప్రార్థన దిగి వచ్చునుగాక. మనం విసుకకుండా అలసిపోకుండా మనము ప్రార్థనలు పెనుగులాడే వారముగా ఉందుముగాక. దేవుడు మన కట్టి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్.